మనం పెరుగుదల, వికాసము, పరిపక్వత అనేటువంటి భావనల గురించి తెలుసుకున్నాం. మరి అభ్యసన ప్రక్రియ సజావుగా జరగాలి అంటే ప్రతి శిశువులో కూడా పెరుగుదల, వికాసం అనేది మంచిగా ఉండాలి. దాంతోపాటు ఏది నేర్చుకోవాలన్నా కూడా దానికి తగినటువంటి పరిపక్వత ఉంటేనే అది సాధ్యమవుతుంది. మరి శిశువులో పెరుగుదల ఉంది, వికాసం ఉంది, దాంతోపాటు నేర్చుకోవటానికి తగిన పరిపక్వత కూడా ఉంది. మరి దీంతోనే పిల్లవాడు నేర్చుకుంటాడా అంటే ఇంకా ఏం కావాలి? మరి ఏం కావాలండి ఇంకా అంటే ఏది నేర్చుకోవాలన్నా కూడా ముందు వాటితో పాటు సంసిద్ధత, దీన్నే మనం సన్నద్ధత అని కూడా అంటాము. సంసిద్ధత లేదా సన్నద్ధత, దీన్ని ఇంగ్లీష్లో మనం రెడీనెస్ అంటాము. అంటే ఏది నేర్చుకోవాలన్నా కూడా తప్పనిసరిగా సంసిద్ధత అనేది ఉండాలి, సంసిద్ధత అనేది ఉండాలి. మరి పిల్లవాడికి స్కూల్కి పంపించడానికి తగినటువంటి ఏజ్ వచ్చింది అంటే ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు వచ్చింది. వచ్చినప్పుడు మనం పాఠశాలకు పంపించడం అనేది జరుగుతుంది. మరి ప్రతి పిల్లవాడిని కూడా పాఠశాలలో జాయిన్ చేయించడం అనేది మనందరి కూడా కర్తవ్యం. మరి పిల్లవాడిని తీసుకొని వెళ్ళి మనం పాఠశాలలో జాయిన్ చేయించాము. ఉపాధ్యాయుడు చాలా ఎక్స్ట్రాడినరీగా బోధన జరిపాడు, దీంతోనే పిల్లవాడికి చదువు వస్తుందా అంటే బోధన పటిష్టంగా ఉంటేనే అభ్యసనం జరుగుతుందంటే అభ్యసన ప్రక్రియలో అనేక అంశాలు ముడిపడి ఉంటాయి. మరి సరైనటువంటి పెరుగుదల, వికాసము, పరిపక్వత లేకుండా ఏ పిల్లవాడిలో కూడా బోధన సజావుగా జరిగేటువంటి అవకాశం ఉండదు. ఉపాధ్యాయుడికి ఎంత ఎక్స్ట్రాడినరీ సామర్థ్యాలు ఉన్నా కూడా విద్యార్థికి కనీస అవసరమైనటువంటి ఆ పెరుగుదల, వికాసము, పరిపక్వత లేనిది మనం బోధించడం అనేది సాధ్యం కాదు. మరి ప్రతి శిశువులో కూడా బాహ్యంగా కనిపించేటువంటి మార్పులు మనం పెరుగుదల అన్నాము. తర్వాత గుణాత్మకమైనటువంటి మార్పులు వికాసంగా చెప్పడం జరిగింది. మరి వీటితో పాటు ఏ చర్య జరగాలన్నా కూడా ఆ పిల్లవాడిలో ఆ నేర్చుకోవటానికి సరైనటువంటి పరిపక్వత ఉండాలి. మరి వీటితో పాటు మనం ఇంకా ఏం చెప్పుకోవచ్చు అంటే సంసిద్ధత లేదా సన్నద్ధత. నీ దగ్గర పరిణతి ఉంది, పరిపక్వత ఉంది, కానీ నువ్వు నేర్చుకోవటానికి సంసిద్ధుడిగా లేకపోతే మరి ఉన్నా కూడా ఉపయోగం ఉండేటువంటి అవకాశం ఉండదు. మరి ఏంటి సంసిద్ధత లేదా సన్నద్ధత అంటే మనకు శారీరక అవయవాల వల్ల శారీరక అవయవాల వల్ల అంటే దాంట్లో వచ్చేటువంటి శారీరక అవయవాలలో వచ్చేటువంటి మార్పుల వలన వచ్చే మార్పుల వలన చలన వికాసము, అదేవిధంగా ఆసక్తి లేదా అనురక్తితో, ఆసక్తి వలన సాధన ఫలితంగా, ఆసక్తి సాధన ఫలితంగా వచ్చేటువంటి మానసిక వికాసం. అంటే మనలో ఇంట్రెస్ట్, అదేవిధంగా సాధన చేస్తే మానసిక వికాస పరంగా అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. ఇట్లా శారీరక అవయవాల్లో వచ్చేటువంటి మార్పుల వలన చలన వికాసము, ఆసక్తి సాధన, సాధన అంటే ఇక్కడ అభ్యాసం అని చెప్తున్నాను, సాధన ఫలితంగా వచ్చేటువంటి మానసిక వికాసము సజావుగా జరగాలి అంటే సజావుగా జరగాలి అంటే శిశువులో శిశువులో నేర్చుకోవాలనే నేర్చుకోవాలనే సంసిద్ధత, రెడీనెస్ అనేది తప్పనిసరిగా అవసరం. అంటే ఈ రెండు కూడా ఏంటంటే మనం చలన వికాసం, శారీరక అవయవాల క్రమంగా మార్పు వస్తుంది. పిల్లవాడు పెరిగే కొద్దీ తప్పనిసరిగా శారీరక అవయవాల్లో మార్పు వస్తుంది. కండర వ్యవస్థ, జీర్ణ వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థ, ఇవన్నిటిలో కూడా మార్పు అనేది వస్తుంది. మరి దీంతో పాటు సరైనటువంటి పరిపక్వత వలన పిల్లవాడికి ఆసక్తి, అదేవిధంగా సాధన చేయడం వలన అతనిలో మానసిక వికాసం కూడా అభివృద్ధి జరుగుతుంది. మరి ఈ రెండు కూడా సజావుగా జరగాలి అంటే వ్యక్తిలో నేర్చుకోవాలనేటువంటి సంసిద్ధత అనేది చాలా చాలా అవసరం. ఏ పిల్లవాడైనా నేర్చుకోవటానికి సంసిద్ధుడిగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఏదైనా నేర్పేటువంటి అవకాశం ఉంటుంది. మనకు ఒక సామెత ఉంది, గుర్రాన్ని నీళ్ళ దగ్గరకు తీసుకెళ్ళవచ్చు కానీ నీళ్లు తాగించలేము అని చెప్తాము. అంటే ఎందుకు నీళ్లు తాగించలేము? దానికి ఇప్పుడు తాగాలనేటువంటి సంసిద్ధత లేదు. అదే దానికి అవసరమైనప్పుడు, అది సంసిద్ధుడిగా ఉన్నప్పుడు ఏదైనా మనం నేర్పేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పిల్లవాడు కూడా ఏదైనా నేర్చుకోవాలనేటువంటి రెడీనెస్ ఉన్నప్పుడే, ఉదాహరణకి మనం అన్నం ముద్ద లోపల పెట్టాం, మరి వాడు దాన్ని నవలాలనేటువంటి సంసిద్ధత ఉన్నప్పుడే దాన్ని నవిలి మింగేటువంటి అవకాశం ఉంటుంది. అట్నే అభ్యసనం కూడా ఏంటంటే పిల్లవాడు సంసిద్ధుడిగా ఉన్నప్పుడు మాత్రమే ఏ విషయాన్నైనా కూడా నేర్పేటువంటి అవకాశం ఉంటుంది. మరి మానవ జీవితాన్ని పరిశీలించినప్పుడు మానవ జీవితం అనేది సజావుగా జరగాలి అంటే, మానవ జీవితంలో మార్పులు రావాలి అంటే తప్పనిసరిగా పెరుగుదల వికాసం అనేది ఉండాలి. అంటే సరైనటువంటి పెరుగుదల ఉంటేనే దాంతోపాటు వికాసం కూడా మంచిగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. మరి దాంతోపాటు పరిపక్వత అంటే ఏది చేయాలన్నా, నడవాలన్నా, తర్వాత పరిగెత్తాలన్నా, చదవాలన్నా, రాయాలన్నా కూడా తప్పనిసరిగా పరిపక్వత అనేది అవసరం. మరి ఈ పెరుగుదల, వికాసము, పరిపక్వత ఈ మూడు కూడా మంచిగా ఉంటే వీటితో పాటు ఇంకా అదనంగా ఏముండాలి అంటే మనం సంసిద్ధత లేదా సన్నద్ధత అనేది ఉండాలి. అంటే నేర్చుకోవటానికి సరైనటువంటి సన్నద్ధత ఉన్నప్పుడు మాత్రమే పిల్లవాడు నేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఉదాహరణకి పిల్లవాడు తల నిలకడగా, అంటే తల నిలకడగా పెట్టాలి. తల నిలకడగా పెట్టినప్పుడు మాత్రమే క్రమంగా పాకటం అనేది నేర్చుకుంటాడు. పాకటం వచ్చిన తర్వాతనే చిన్నగా నడవటం, తర్వాత పరిగెత్తటం, ఇవన్నీ కూడా మనకు సాధ్యమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ తల నిలకడగా నిలపాలంటే దానికి తగినటువంటి పెరుగుదల రావాలి. పెరుగుదల వికాసం వచ్చినప్పుడే క్రమంగా పాకడం, నడవటం, పరిగెత్తటం. అంటే ఇక్కడ తల నిలకడగా నిలపాలి అంటే ముందు పెరుగుదల రావాలి. పెరుగుదల వచ్చినాక పాకడం, నడవటం, పరిగెత్తడం అంటే ఇవి వికాసంగా చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఇవి వీటి తర్వాతనే ఇప్పుడు ఇవన్నీ కూడా వచ్చినాయి, పరిపక్వత వచ్చింది, పరిగెత్తడానికి కావాల్సినటువంటి పరిపక్వత వచ్చింది. కానీ వాడికి మానసిక సంసిద్ధత లేదనుకోండి, అప్పుడు ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి ఫ్రెండ్స్, పిల్లవాడికి పెరుగుదల, వికాసము, పరిపక్వతతో పాటు ఏది నేర్చుకోవాలన్నా, ఏ పని చేయాలన్నా దానికి తగినటువంటి సంసిద్ధత ఉన్నప్పుడు మాత్రమే మనం మంచిగా నేర్పేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని మనం లెసన్ ప్లాన్లో కూడా చెప్పుకుంటాం, తరగతి గదిలోకి వెళ్ళిన తర్వాత పిల్లవాడిని ముందుగా మన వైపుకు తిప్పుకోవాలి. అంటే అంతకుముందు వేరే క్లాస్ జరిగింది, పిల్లలందరూ ఆ క్లాసులో లీనమై ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడు ఏంటంటే మనం పిల్లల్ని మన వైపు, అంటే మనం చెప్పేటువంటి పాఠ్యాంశాలకి సంసిద్ధులుగా చేయాలి అంటే ఒక మంచి మాట చెప్పటం, ఒక మంచి పాట పాడటం, లేదా ఒక మంచి కవిత చెప్పటం, ఏదో ఏదో విధంగా ఒక పని చేసి మనం పిల్లలందరినీ మన వైపుకు తిప్పుకోవటం అనేది జరుగుతుంది. అందుకనే లెసన్ ప్లాన్లో testing of previous knowledge, motivation ఇవన్నీ కూడా ఎందుకు చేస్తామంటే పిల్లల్ని మన వైపుకు సంసిద్ధులుగా చేయటానికి చేస్తాం. పిల్లలు సంసిద్ధులుగా ఉన్నప్పుడు మనం ఏది బోధించినా నేర్చుకుంటారు. సంసిద్ధత లేనప్పుడు మనం ఎంత పటిష్టంగా చెప్పినా, ఎన్ని సామర్థ్యాలతో చెప్పినా ఎలాంటి ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి నేర్చుకోవాలన్నా లేకపోతే ఏదన్నా పని చేయాలన్నా కూడా తప్పనిసరిగా సంసిద్ధత అనేది ప్రధాన పాత్ర వహిస్తుంది. మరి సన్నద్ధత కారకాలు ఏంటి అంటే వ్యక్తిలో సన్నద్ధతని పెంపొందించేటువంటి కారకాలు ఏంటి అనేది మనం ఒకసారి చూద్దాం. సన్నద్ధత కారకాలు. మరి శారీరక వికాసము, మానసిక వికాసము రెండూ కూడా ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయి. సరైనటువంటి శారీరక వికాసం వలన చలన వికాసం అభివృద్ధి చెందుతుంది. మరి వికాసం మంచిగా ఉన్నప్పుడు దాంతోపాటు మానసిక వికాసంలో కూడా మార్పు వస్తుంది. ఈ రెండింటి ఫలితం వల్ల పిల్లవాడు నేర్చుకోవడానికి సంసిద్ధత వ్యక్తం చేసేటువంటి అవకాశం ఉంటుంది. మరి పిల్లవాడు ఎప్పుడు సంసిద్ధుడిగా ఉంటాడు, సంసిద్ధతను ప్రభావితం చేసేటువంటి కారకాలు ఏంటి అనేటువంటి విషయాన్ని మనం పరిశీలిస్తే, ఒకటి నేర్చుకోవాలని నేర్చుకోవడానికి తగిన అవసరాలు. అంటే పిల్లవాడు ఎప్పుడు నేర్చుకోవడానికి సంసిద్ధుడిగా ఉంటాడు. ఉదాహరణకి ఈరోజు నేను క్లాస్ చెప్తున్నా, మరి మీరు క్లాస్ ఎందుకు వింటున్నారు అంటే మీకు నీడ్ ఉంది కాబట్టి వింటున్నారు. మీకు అవసరం లేదు, tet dsc అనేది అవసరం లేదనుకోండి, అప్పుడు నేను ఎంత బాగా చెప్పినా మీకు నేర్చుకోవాలనేటువంటి నీడ్ అనేది లేదు కాబట్టి మీరెవరు కూడా ఆసక్తి చూపించే అవకాశం ఉండదు. కాబట్టి ఎవరైనా ఏ పని చేయాలన్నా ఏది నేర్చుకోవాలన్నా తప్పనిసరిగా నీడ్ అనేది ఉండాలి. నేర్చుకోవటానికి తగిన అవసరాలు అంటే మనకు నీడ్ అనేది ఉంటే ఏ విషయాన్నైనా కూడా నేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఓకే, వెరీ గుడ్. మీ అందరికి కూడా అవసరం ఉంది, టెట్లో క్వాలిఫై కావాలి, డిఎస్సిలో క్వాలిఫై కావాలి, నీడ్ ఉంది. మరి నీడ్ ఉండంగానే మనకు వస్తుందా? అవసరం ఉందని వచ్చి క్లాస్ రూమ్లో కూర్చున్నారు, బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్, మరి వస్తుందా? మరి ఏం కావాలి? ఏం కావాలి అంటే తప్పనిసరిగా ఆసక్తి, నేర్చుకోవాలనేటువంటి ఆసక్తి లేదా అనురక్తి, ఇంట్రెస్ట్ అనేది ఉండాలి. నీడు ఉండాలి, నీడుతో పాటు ఏది నేర్చుకోవాలన్నా కూడా ఏంటంటే ఇంట్రెస్ట్ అనేది ఉండాలి. మీరు ఇంట్రెస్ట్గా ఉన్నప్పుడు మాత్రమే నేను చెప్పేది మంచిగా అర్థమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మీరు ఈ వీడియో ఓపెన్ చేశారు కానీ మీకు ఆసక్తి లేదనుకోండి, మరి అర్ధగంట సేపు విన్నా కూడా చిన్న కాన్సెప్ట్ కూడా నేర్చుకునేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి మీకు చదివింది చదివినట్టుగా గుర్తుండాలన్నా, లేదా పిల్లవాడికైనా చదివింది గుర్తుండాలి, లేదా నేర్చుకోవాలి. నేర్చుకోవటం వల్ల ఏంటి అంటే అభ్యాసం, నేర్చుకోవడాన్ని అభ్యసనం అంటాం. మరి అభ్యసనం యొక్క ప్రధానమైనటువంటి ఫలితం ఏంటి అంటే ప్రవర్తనలో మార్పు తీసుకొని రావటం. అభ్యసనం వల్ల ఉపయోగం ఏంటి అంటే శిశువు యొక్క ప్రవర్తనలో మార్పు తీసుకొని రావటం. మరి శిశువు యొక్క ప్రవర్తనలో మార్పే అభ్యసనం యొక్క ప్రధానమైనటువంటి ఫలితం అంటున్నాం. మరి అలాంటి ప్రవర్తనలో మార్పు తీసుకొని రావాలి అంటే, మన ప్రవర్తనలో చేంజెస్ రావాలి అంటే తప్పనిసరిగా దేని మీదైనా కూడా ఇంట్రెస్ట్ పెట్టాలి. నీడుంది, ఆసక్తి ఉంది. మరి ఆసక్తితోని వింటే ఏ విషయాన్నైనా కూడా మంచిగా నేర్చుకునేటువంటి అవకాశం ఉంది. మరి ఆసక్తి ఉండంగానే సరిపోతుందా, ఇంకా ఏమైనా కావాలా అంటే మనకు నెక్స్ట్ ప్రేరణ ఉండాలి, మోటివేషన్. మరి మోటివేషన్ రెండు రకాలుగా చెప్తాం, ఇంటర్నల్ మోటివేషన్ మరి ఎక్స్టర్నల్ మోటివేషన్. ఏది బెటర్ అంటే ఎక్స్టర్నల్ మోటివేషన్ అంటే బయట వ్యక్తులు ఇచ్చేటువంటి మోటివేషన్ ఎక్స్టర్నల్ మోటివేషన్ అంటారు. మీరు చాలా సమర్థులు, మీరు మంచిగా ప్రిపరేషన్ చేస్తే ఏదైనా సాధ్యమే, కాబట్టి మీరు బాగా నేర్చుకోండి, బాగా నేర్చుకుంటే తప్పనిసరిగా ఈసారి tet డిఎస్సిలో మీరే విజేతలు అవుతారు అని నేను ఎంత మోటివేషన్ చేసినా మీలో అది స్వీకరించేటువంటి లేకపోతే ఉపయోగం ఉండదు. అలా కాకుండా ఇంటర్నల్ మోటివేషన్, ఈసారి ఖచ్చితంగా సాధించాల్సిందే, నా కష్టాలన్నీ పోవాలంటే, మా అమ్మ నాన్న హ్యాపీగా ఉండాలంటే తప్పనిసరిగా ఈసారి విజయాన్ని సాధించాలి అనేటువంటి ఇంటర్నల్ మోటివేషన్ మీకు వస్తే తప్పనిసరిగా విజయాన్ని సాధించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రేరణ అనేది అభ్యసనానికి రాచబాటగా చెప్తాం. అంటే తగినటువంటి ప్రేరణ ఉంటే మనం మంచిగా నేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రేరణ ఉండాలి. అందుకని ఏంటంటే పిల్లవాడి ప్రేరణ ఉంది, అప్పుడు ఎక్స్టర్నల్ మోటివేషన్ ఇవ్వాలి. మనం చిన్నపిల్లలు శిశువులో నేర్చుకోవాలంటే మనం మనం చదువుకోవటం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉంటుంది, చదువుకుంటే ఎలాంటి అవకాశాలు ఉంటాయి అనేటువంటిది ప్రేరణ కలిగించాలి. మరి ప్రేరణ ప్రేరణ వల్ల ఏమవుతుందంటే వ్యక్తిలో వ్యక్తిలో మానసిక సన్నద్ధత వ్యక్తిలో మానసిక సన్నద్ధత అనేది వస్తుంది. అంటే తగినటువంటి ప్రేరణ ఉంటే మానసికంగా మనం రెడీ అవుతాం, మంచిగా చదవాలి, చదివింది గుర్తుంచుకోవాలి, చదివిన దాన్ని మంచిగా రాసుకోవాలి, ఎక్స్ప్లెనేషన్ చేసుకోవాలి. ఇట్లా మనకు మానసిక సన్నద్ధత అనేది రావటానికి అవకాశం ఉంటుంది. మరి మానసిక సన్నద్ధత వచ్చింది ఆ ప్రేరణ వల్ల ఏం చేయాలి అంటే ఆ ప్రేరణని నిరంతరంగా ప్రేరణని నిరంతరంగా కొనసాగించాలి. సస్టైనబుల్ మోటివేషన్ అంటాం. ఏదో ఒకసారి అనుకోని మోటివేషన్ నేను బాగా చదవాలి అంటే చదువు వచ్చేటువంటి అవకాశం ఉండదు. ఏం చేయాలి? నిరంతరంగా ప్రతినిత్యం కూడా మనం ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకున్నామో ఆ లక్ష్యం మన మదిలో మెదులుతూ ఉండాలి. మనం చదవాలనేటువంటి ఆ కోరికను కంటిన్యూషన్గా చేస్తూ ఉండాలి. ఆ విధంగా చేస్తే తప్పనిసరిగా మంచిగా నేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సస్టైనబుల్ మోటివేషన్, నిరంతరంగా మోటివేషన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. మరి దాంతోపాటు ఇంకా ఏముండాలి అంటే, మరి పిల్లవాడు తరగతి గదిలో కూర్చున్నాడు, కూర్చుంటే బాగా మోటివేషన్ చేస్తున్నాం. మరి ఆ మోటివేషన్ అనేది ఎలా చేయాలి అంటే పిల్లవాడి యొక్క సహజ సామర్థ్యాలు, పిల్లవాడి యొక్క సహజ సామర్థ్యాలు, పిల్లవాడి యొక్క ఆసక్తులను గమనించి అతనిలో ఉన్నటువంటి తెలివితేటలు, ప్రజ్ఞ వీటన్నిటిని బేస్ చేసుకొనే మనం చేయాలి. పిల్లవాడి దగ్గర సహజ సామర్థ్యం లేదు. ఉదాహరణకు ఒక పిల్లవాడికి అసలు క్రికెట్ అంటే ఏంటో తెలియదు, బ్యాట్ పట్టుకోవటం కూడా రాదు. వాడిని బాగా అసలు నువ్వు చాలా గొప్పవాడివి అది ఇదని మనం ఎంత మోటివేషన్ చేసినా చేయగలుగుతాడా? లేదు. అదే పిల్లవాడిలో కొంత సహజ సామర్థ్యం ఉంది, కొంచెం పాడుతున్నాడు, మనం మోటివేషన్ చేసి నువ్వు ఇంకా ప్రాక్టీస్ చేస్తే నువ్వు తప్పనిసరిగా మంచి సింగర్ అవుతావు అని మనం చెప్పాము. అప్పుడు తప్పనిసరిగా అతను ప్రాక్టీస్ చేసి ఉపయోగం ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లవాడికి ఆసక్తి లేకపోయినా, సహజ సామర్థ్యాలు లేకపోయినా మనం ఎంత మోటివేషన్ చేసినా కూడా ఉపయోగం ఉండదు. కాబట్టి ఫ్రెండ్స్, రేపు మీరు ఉపాధ్యాయులుగా వెళ్ళిన తర్వాత మనం పిల్లవాడిని మోటివేషన్ చేయాలి. అప్పుడే అభ్యసనలో సంసిద్ధత వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఆ మోటివేషన్ ఎలా ఉండాలంటే పిల్లల్లో ఉన్నటువంటి సహజ సామర్థ్యాలు, పిల్లల్లో ఉన్నటువంటి ఆసక్తులు ఏవైతే ఉన్నాయో వాటిని బేస్ చేసుకొని మనం చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. నెక్స్ట్ పిల్లల్లో ఉన్న పిల్లల్లో ఉన్న వైయక్తిక భేదాలు, ఇండివిజువల్ డిఫరెన్సెస్ అంటాము. మరి ఇక్కడ మనం మోటివేషన్ చేస్తున్నాము, దాంతోపాటు పిల్లవాడి యొక్క సహజ సామర్థ్యాలు, ఆసక్తులు ఇంటి బేస్ చేసుకొని చేస్తున్నాం. ఇవి కూడా ఎలా ఉండాలి అంటే ఇండివిజువల్ డిఫరెన్సెస్ని బేస్ చేసుకొని ఉండాలి. అంతేగాని అందరికీ ఒకే విధంగా మనం మోటివేషన్ చేసినాం అనుకోండి, కొందరు తొందరగా మోటివేట్ అయ్యే వాళ్ళు ఉంటారు, మరి కొంతమందికి ఎంత చెప్పినా కూడా ఉపయోగం ఉండదు, లేదా కొంతమంది పిల్లల్లో దానికి తగినటువంటి సహజ సామర్థ్యం అనేది ఉండదు. అందుకనే పిల్లల్లో ఉన్నటువంటి ఎవరు గొప్ప ఉపాధ్యాయుడు అవుతాడు అంటే ఎవరైతే పిల్లల్లో ఉన్నటువంటి ఇండివిజువల్ డిఫరెన్సెస్, ఇలా మనం మనోవిజ్ఞాన శాస్త్రం ఎందుకు నేర్చుకుంటున్నాం అంటే రేపు తరగతి గదిలోకి వెళ్ళిన తర్వాత పిల్లల్లో ఉన్నటువంటి ఇండివిజువల్ డిఫరెన్సెస్ని బేస్ చేసుకొని మనం విద్య అందించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి పిల్లల్లో ఉన్నటువంటి వైయక్తిక భేదాలు ఏవైతే ఉన్నాయో ఆ వైయక్తిక భేదాలను ఆధారంగా చేసుకొని మనం ఏం చేయాలి అంటే మోటివేషన్ కానీ లేదా వాళ్ళకి విద్య అందించడం కానీ చేస్తే దానివల్ల ఉపయోగం అనేది ఉంటుంది. కాబట్టి ఈ డిఫరెన్సెస్ని బేస్ చేసుకొని ఉపాధ్యాయుడు విద్యను అందించాలి. నెక్స్ట్ ఉపాధ్యాయుడి యొక్క బోధనా శైలి, ఉపాధ్యాయుడి ఉపాధ్యాయుడి బోధనా శైలి, టీచింగ్ స్టైల్. మరి ఇవన్నీ కూడా ఉన్నాయి పిల్లవాడికి. మీరు ఒకసారి గమనించండి, పిల్లవాడికి ఇంట్రెస్ట్ ఉంది, పిల్లవాడికి నీడ్ ఉంది, వాడిలో చాలా నేర్చుకోవాలనేటువంటి మోటివేషన్ ఉంది, ఇవన్నీ కూడా ఉన్నాయి. మరి ఇవన్నీ ఉన్నాయని అన్నీ ఉన్న అల్లు నోట్లో శని అంటారు. అట్నే ఇక్కడ అన్నీ మంచిగానే ఉన్నాయి పిల్లవాడి పరంగా. మరి ఉపాధ్యాయుడి యొక్క టీచింగ్ స్టైల్ సరిగా లేదనుకోండి, ఎన్ని చెప్పినా కూడా పిల్లవాడు సం అంటే పిల్లవాడు సంసిద్ధుడు కావాలంటే మన టీచింగ్ స్టైల్ మంచిగా ఉండాలి, మనం చెప్పేది పిల్లవాడికి సులభంగా అర్థం కావాలి, అప్పుడే సరైనటువంటి ప్రయోజనం ఉంటుంది. కాబట్టి ఉపాధ్యాయ అందుకని మీరు బీఈడీలో మైక్రో టీచింగ్ నేర్చుకుంటారు. మైక్రో టీచింగ్లో ఏంటంటే బ్లాక్ బోర్డు మీద ఎలా రాయాలి, క్వశ్చన్స్ ఎలా అడగాలి, పిల్లవాడిని ఎలా మోటివేషన్ చేయాలి, తర్వాత ఎక్స్ప్లెనేషన్ ఎలా ఇవ్వాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా మీరు నేర్చుకోవటం జరుగుతుంది. కాబట్టి మనం తరగతి గదిలోకి వెళ్ళిన తర్వాత మంచి టీచింగ్ స్టైల్ ఉండాలి, మనం మాట్లాడే భాష చాలా అర్థవంతంగా ఉండాలి, చాలా స్పష్టంగా ఉండాలి. ఎందుకంటే కొంతమంది ఉపాధ్యాయులు మనం మాట్లాడేటప్పుడు మాటల్లో స్పష్టత ఉండదు.
అలా లేనప్పుడు ఏంటంటే పిల్లవాడు ఎంత ఇంట్రెస్ట్ పెట్టినా క్రమంగా ఏంటంటే సంసిద్ధత కోల్పోయే అవకాశం ఉంటుంది. అర్థం కానప్పుడు అదే కదా చేసేది. కాబట్టి మనం స్పష్టత ఉండాలి. తర్వాత బోధన చాలా అర్థవంతంగా ఉండాలి, మంచిగా టీచింగ్ ఎయిడ్స్ ఉపయోగించాలి. తర్వాత పిల్లవాడిని ఎప్పుడు కూడా ఉపాధ్యాయుడు అంటే చాలా సీరియస్గానో లేకపోతే మరీ జోవియల్గానో ప్రతిదీ కూడా అట్లుండకుండా అవసరాన్ని బట్టి ఉపాధ్యాయుడు ముఖం మీద చిరునవ్వు అనేది ఉండాలి, చెప్పాలనేటువంటి కాంక్ష ఉండాలి. ఇవన్నీ కూడా బోధనని ప్రభావితం, పిల్లవాడిని ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లవాడి యొక్క అభ్యసన సంసిద్ధత, సన్నద్ధత అనేది దేని మీద ఆధారపడి ఉంటుందంటే ఉపాధ్యాయుడి యొక్క టీచింగ్ స్టైల్ మీద డిపెండ్ అయి ఉంటుంది. దీంతో పాటు ఉపాధ్యాయుడి యొక్క ఉపాధ్యాయుడి యొక్క అంకిత భావము, ఉపాధ్యాయుడి యొక్క అంకిత భావం, కమిట్మెంట్ అంటాం. మరి సరైనటువంటి ఉపాధ్యాయ వృత్తిలోకి వస్తాను అంటేనే సరైనటువంటి కమిట్మెంట్ ఉండాలి. రేపు అనేక రకాలైనటువంటి పిల్లలు ఉంటారు, పిల్లల్లో ఇండివిజువల్ డిఫరెన్సెస్ ఉంటాయి. మనం అనుకున్నట్టు అందరూ హై రేంజ్లోనూ లేకపోతే అందరూ లో లెవెల్లోనూ యావరేజ్లోనూ ఉండరు. అన్ని రకాలకు సంబంధించినటువంటి పిల్లలు ఉంటారు. కాబట్టి మనం ఉపాధ్యాయుడిగా అందరి పిల్లల్ని గమనిస్తూ అందరి పిల్లలకి అర్థమయ్యే విధంగా మనం బోధన అనేది అందించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఉపాధ్యాయ వృత్తిలోకి వస్తున్నాం అంటే తప్పనిసరిగా మంచి కమిట్మెంట్ ఉండాలి. మంచి కమిట్మెంట్ ఉన్నప్పుడు మాత్రమే విద్యార్థుల సంసిద్ధతను తీసుకొని వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఉపాధ్యాయుడు కూడా మంచి అంకిత భావంతో విద్యార్థులకి సులభంగా అర్థమయ్యే విధంగా సరైనటువంటి బోధనోపకరణాలు ఉపయోగిస్తూ, మంచి లాంగ్వేజ్ని స్పష్టంగా ఉపయోగిస్తూ, తర్వాత అవసరానికి అనుగుణంగా సరైనటువంటి ఉదాహరణలు ఇస్తూ ఉపాధ్యాయుడు బోధిస్తే అప్పుడు పిల్లవాడు మంచిగా నేర్చుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇది అభ్యసన సంసిద్ధతకు సంబంధించినటువంటి అంశము. మరి మరొక వీడియోలో కలుద్దాం. Thank you.